ఇప్పుడు ఇందాక మన మంత్రి మన ఎమ్మెల్యేగా అడిగారు అధ్యక్ష, ఈ వీఆర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి గురించి. నిజంగా వీఆర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తాను అధ్యక్ష, ఒక్కొక్కసారి వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు వీఆర్లో ఉంటారు, తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి ఆ జీతభత్యాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది అధ్యక్ష. కాకపోతే ఈ రోజుకి కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా తీసుకున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది అఫీషియల్స్ని వాళ్ళకి నచ్చకపోయినా క్యాస్ట్ బేస్ చేసుకొని వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి అనుకూలంగా ఉండరు అనుకున్నా, వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పని చేసినా, వాళ్ళు చెప్ప చెప్పిన పని చేయకపోయినా కూడా వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళందరినీ తీసుకెళ్లి వీఆర్లో పెట్టడమే కాకుండా రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు కూడా జీతభత్యాలు లేకుండా వాళ్ళ చేత పని చేయించుకున్న పరిస్థితి కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లోనే అలాంటి వాటి మీద ఫర్మ్గా ఉంటాము. డెఫినెట్గా వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు మేము తీసుకుని వస్తాం అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళందరికీ కూడా ఇందాక సార్ అన్నారు, కనీసం పిల్లలకి చదివించుకోవడానికి కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ అని. సార్ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, సుమారుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ తాలూకా జీపీఎఫ్ అంతా కూడా డైవర్ట్ చేసేసాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. దానికి కోర్టుకు వెళితే టెక్నికల్గా ఏం చెప్పారంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయింది డబ్బులు, మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయిందని ఆన్సర్ కూడా గవర్నమెంట్ నుంచి కోర్టుకు వెళ్ళిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటే అది సిగ్గుపడాలి ఈరోజు. అంటే వాళ్ళు దాచుకున్న వాళ్ళ సొమ్ము కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదు అధ్యక్ష. ఈ రోజు తిరిగి పోలీస్ వ్యవస్థల గురించి, విధానాల గురించి, రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతుంటే కొంచెం మనం మనందరం కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంకోటి అధ్యక్ష, మనకి వెహికల్స్ గురించి కూడా ఇందాక చెప్పారు, వెహికల్స్ గురించి కూడా చాలా క్లియర్గా చెప్పాం. డెఫినెట్గా కొత్త వెహికల్స్ తీసుకోవడానికి గవర్నమెంట్కి ప్రతిపాదన ప్రతిపాదన పంపిస్తున్నాం అధ్యక్ష. ప్రతి చోట కూడా వెహికల్స్ మీరు అన్నదైతే వాస్తవం అండి, వెహికల్స్ చాలా ఇబ్బందిగా ఉంది. అంటే స్క్రాప్కి వెళ్ళిపోయే వెహికల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్కి ఎట్టి పరిస్థితుల్లోనే స్క్రాప్కి ఇచ్చేయాలి. ఆ వెహికల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి, ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ మనకి కొరత అయితే ఉంది, దానికి కూడా అధిగమిస్తాం. అదేవిధంగా మనందరికీ కూడా నూట ఇరవై లీటర్ల గురించి చెప్పారు అధ్యక్ష. యాక్చువల్గా అయితే ఏజెన్సీ లెవెల్లో ఎక్కడైనా కంపల్సరీగా కావాలి అనుకుంటే కనుక మన డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ లెవెల్లో వాళ్ళకి డీజిల్ పెట్రోల్ ప్రొవైడ్ చేయొచ్చు. కానీ పరిస్థితి ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టారు, వన్ ట్వంటీ లీటర్స్ అండ్ restriction ఉంది. దాన్ని ఈరోజు ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ వరకు కూడా రిస్ట్రిక్షన్ని పెంచే క్రమంలో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగారు అధ్యక్ష, మనకి ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి వెళ్ళేదానికి కన్వర్షన్ లిస్ట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష. దీనికి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి పంపించే ఏర్పాటు కూడా జరుగుతుంది. ఒకటి మాత్రం క్లియర్ అధ్యక్ష, ఈరోజు ఏ శాంతి భద్రతలు అయితే వాళ్ళు మాట్లాడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారో, అంటే ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి అసెంబ్లీలో పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, మాట్లాడితే ఆ ప్లేకార్డ్స్ తీసుకొని వచ్చి శాంతి భద్రతలకు మాట్లాడుతున్నారు. ఒక్కసారి బ్యాక్కి వెళ్ళాలి అధ్యక్ష. శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి అసలు పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఏం చేశారు? ఈ రోజుకి కూడా చాలా క్లియర్గా చెప్తున్నాం అధ్యక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ని రాజకీయ అవసరాల గురించి కాకుండా ప్రజల భద్రత గురించి, శాంతి భద్రతల విషయంలోని కూడా మేము ముందుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
నెక్స్ట్ క్వశ్చన్ త్రీ సిక్స్ మన ఫైనాన్స్ మినిస్టర్ గారు. ఫైనాన్స్ మినిస్టర్ గారు.
నమస్కారం అధ్యక్ష. సభ్యులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, ఇది కోర్టు పరిధిలో ఉన్నందున దీనికి సంక్షిప్తంగా సమాధానం ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిదవ తేదీన నంబర్ ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ నోటిఫికేషన్ను పురస్కరించుకుని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూన్ నెలలో సాధారణ అభ్యర్థులకు మరియు నవంబర్లో స్పోర్ట్స్ కోటా అభ్యర్థులకు ఇంటర్వ్యూలను నిర్వహించి ఐదు ఏడు రెండు వేల ఇరవై రెండవ తారీఖున ప్ర ఫలితాలను ప్రకటించడమైనది. దరిమిలా ముప్పై పదకొండు రెండు వేల ఇరవై రెండవ తేదీన స్పోర్ట్స్ కోటా ఫలితాలను ప్రకటించడమైనది. అయితే ఈ ఫలితాలను గ్రూప్ వన్ సర్వీస్ ఆమోదించని కొందరు అభ్యర్థులు గ్రూప్ వన్ సర్వీసుల కోసం కమిషన్ పలు రకాలైన మదింపు పద్ధతులను పాటించడం జరిగిందని, ఆ కారణంగా వారు ఎంపిక కాలేకపోయారని ఆరోపిస్తూ కొంతమంది ఎంపిక కాని అభ్యర్థులు గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో W P one five seven zero one twenty twenty four మరియు బ్యాచ్ కేసులను దాఖలు చేయడం జరిగిందని, రెండు వేల ఇరవై నాలుగులో మార్చిలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది మొదటిసారిగా. తర్వాత డబ్ల్యూపీ నంబర్ పదహైదు ఏడు వందల ఒకటి మరియు ఈ ఇదే బ్యాచ్లో పదమూడు మూడు ఇరవై నాలుగో తేదీ గల తమ ఉత్తర్వుల్లో హైకోర్టు ఇప్పటికే సర్వీసులో చేరినటువంటి ఉద్యోగుల ఎంపికను రద్దు చేయాలని, కొత్తగా మెయిన్స్ పరీక్షలు నిర్వహించాలని, పేపర్లను సక్రమంగా మదింపు చేసి.